ఎస్, చీనీకాయల ధరలు అనేటివి రైతులను నిరుత్సాహపరుస్తున్నాయి. ఇది నిజం. ఎందుకంటే గత వారంతో పోలిస్తే ఈ వారం నిన్న సోమవారం నుంచే కూడా మనకు చీనీకాయల ధరలు అనేది చాలా తక్కువగా పలకడం అనేది జరుగుతుంది. ఈ వారంతో పోలిస్తే గత వారంలో అన్న కొద్దిగా 24, 25, 26 వరకు పోయేటివి. కానీ ఈ వారంలో అంటే నిన్నటి నుంచి కూడా చాలా తక్కువగా మనకి ధరలు అనేది చీనికాయలు పలకడం జరుగుతూ ఉంది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్ చూసినట్టయితే మొత్తం అనంతపురం మార్కెట్కి 540 టన్నుల నుంచి 600 దాకా రావడం అనేది జరిగిందని చెబుతున్నారు. అలాగే కలర్కాయ వచ్చేసి 14,000 నుంచి 16,000, 17,000 వరకు వేయడం అనేది జరిగింది సైజుని బట్టి. పచ్చికాయ విషయానికి వస్తే 14,000 నుండి స్టార్ట్ అయ్యి 22, 23 వరకు అనేది రేట్ అనేది ఈరోజు జరిగింది. అయితే గత వారం కంటే కూడా ఈ వారంలో అంటే నిన్న ఈరోజు చాలా తక్కువగానే ధరలు అనేది వస్తున్నాయి. అయితే నిన్నన్న కాయలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ధర అనేది తక్కువ పలికిందని మనం పలికింది కాబట్టి మనం ఎట్లయినా అంటే కాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తక్కువ పడింది అనుకోవచ్చు. కానీ ఈరోజు 540 టన్నులు మ్యాక్సిమం 600 లోపునే వచ్చినా కూడా ఇంకా ధరలు తగ్గినాయంటే ఇంకా చీనీకాయల ధరలు ఎప్పుడు పెరుగుతాయా అని ఎదురు చూసినట్టే అయిపోతుంది. సోమవారం హోలీ అంటున్నారు. హోలీ ముందర ఏమన్నా రేట్లు డౌన్ అయ్యి హోలీ తర్వాత గిన్నె ఏమన్నా రైజ్ అవుతాయేమో చూడాలి మరి. ఇక పల్లెల్లో ధరలు అనేది మ్యాక్సిమం 30, 31, 32 ఇట్లా జరుగుతున్నాయని గత వారంలో అయితే మనకి కామెంట్ చేయడం అయితే జరిగింది. కానీ ఈ వారం అనేది ఎవరు కూడా ఎక్కడ కాయలు ఈ ధరకు తెగుతున్నాయని మనకైతే కామెంట్ అయితే ఏం రావట్లేదు. ఒకవేళ వస్తే మీరు ఎవరైనా కామెంట్ బాక్స్లో చూసుకోండి, లేదంటే నేనే కానీ ఒక షార్ట్ వీడియో కింద కానీ లేదంటే ఒక 1 మినిట్ 1.5 మినిట్ లోపల ఆ వీడియో అనేది చేసి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు చూస్తున్న వారికి ధన్యవాదాలు. Thank you for watching. జై కిసాన్, జై జవాన్.